ASTER RAMESH ఆసుపత్రికి అనుబంధంగా 100 పడకలతో నిర్మించిన నూతన ఆసుపత్రిని ఆదివారం రాష్ట్ర మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ప్రారంభించారు. ఆసుపత్రి managing director doctor Pothineni Ramesh Babu నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో అధికారులు, వైద్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బర్త్ అండ్ బియాండ్ అనే బ్రాండ్ పేరుతో తల్లి పిల్లల వైద్య విభాగాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. టెలిమెడిసిన్ ద్వారా గ్రామీణ ప్రాంతాల వారికి విశేష సేవలందిస్తున్నారని అన్నారు. సిఎస్ఆర్ నిధులతో పశ్చిమ ప్రాంతంలోని ఆసుపత్రులకు అవసరమైన పరికరాలు అందజేయడం అభినందనీయమని అన్నారు. త్వరలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఏఐ సేవలు ప్రవేశపెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటీవల గ్లోబల్ సమ్మిట్ ప్రకటించారని అన్నారు. అనంతరం డాక్టర్ రమేష్ బాబు మాట్లాడుతూ కొత్తగా ప్రారంభమైన ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు నాణ్యమైన సూపర్ స్పెషాలిటీ సేవలందిస్తామని అన్నారు. టెలి ఐసీయూ సదుపాయాన్ని ప్రవేశపెట్టడం ద్వారా లబ్ధిదారులకు అధునాతన వైద్యం 24 గంటలు లభిస్తుందని అన్నారు. భవిష్యత్తులో amaravathi లో అత్యాధునిక కేర్ ఆసుపత్రి స్థాపన, క్యాన్సర్ వైద్య విభాగాన్ని అన్ని చోట్ల అందుబాటులోకి తెస్తామని అన్నారు. అవయవ మార్పిడి, రోబోటిక్ సర్జరీలు రాజమండ్రి, కాకినాడ, నెల్లూరు, రాయలసీమ ప్రాంతాల్లో కొత్త ఆసుపత్రుల ఏర్పాటును లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో SP AR Damodar, DMHO doctor T Venkateswarlu, commissioner K Venkateswararao, AP Deltech నైపుణ్య సంస్థ కన్వీనర్ కె శ్రీధర్, ఆసుపత్రి strategy head Pothineni Madhusmita, chairman M Sitarammohan Rao, regional CEO Devanand, deputy MD doctor Rayapati Mamata పాల్గొన్నారు.
వందనాలు తెలియజేస్తున్నాను. First of all, I'm very happy to dedicate a new block in Ongole as part of Aster Ramesh Coastal Health Corridor. The Coastal Health Corridor, it includes a 2,800 people army. Why I am calling army is doctors are also like armed soldiers. Armed soldiers protect our boundaries, we protect the people in the boundaries. So this army comprises of 300 consultants and we are all connected. Why I am saying Coastal Health Corridor is we are all connected, all these places, the consultants are connected, the beds are connected by PACS, tele-ICU, consultation, consultants move from one place to the other, and patients get, even from Ongole, somebody sitting in the ICU or emergency room is monitored there by our central command station in Vijayawada. And we can advise, we can interact with the doctors here. Likewise, surgeons come from there, pediatric cardiologists come from there, treat here. So we want to bring in uniform access of healthcare, quality healthcare to all our place, to all our patients. And see, like when I
ముందుగా Aster Ramesh గ్రూప్కి 200 250 బెడ్స్కి ఎక్స్టెండ్ చేసిన వాళ్ళకి కంగ్రాచులేట్ చేస్తా ఉన్నానండి యాజమాన్యాన్ని. వేదిక మీద ఉన్నటువంటి డాక్టర్ రమేష్ గారికి, రామ్మోహన్ రావు గారికి, మధుస్మిత గారికి, డెమిడి వెంకటేశ్వరరావు గారికి, శ్రీధర్ గారికి, అదేవిధంగా శివానంద్ గారికి మరియు కమిషనర్ వెంకటేశ్వరరావు గారికి, దీపా గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి Aster Ramesh medical and non medical paramedical staff అందరికీ, మీడియాకి, ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. చాలా సంతోషం. మొదట్లో సంఘమిత్ర హాస్పిటల్ ఏర్పడిన తర్వాత డాక్టర్ రమేష్ గారు టేక్ ఓవర్ చేసి రమేష్ హాస్పిటల్గా మార్చి రూరల్ నుంచి అభివృద్ధి పదంలో నడుస్తున్నటువంటి ఈ ప్రాంతంలో కార్డియాక్ సర్వీసెస్ని, అదేవిధంగా కార్పొరేట్ సర్వీస్ని ఎక్స్టెన్సివ్ మేనర్లో ఈ prakasham జిల్లాలో వారు చొరవ తీసుకున్నందుకు ముందుగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున పేదల కోసం ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఎన్టీఆర్ వైద్య సేవ కావచ్చు, అదేవిధంగా అల్పాదాయ వర్గాలకు కూడాను వారి ట్రస్ట్ ద్వారా కార్పొరేట్ వైద్యాన్ని అందించాలనేటువంటి సంకల్పంతో బర్త్ బియాండ్ బ్లాక్ని ఎక్స్టెండ్ చేసుకున్నందుకు వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హెల్త్ కేర్లో వారి ప్రయాణాన్ని గురించి కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఇందాక వారితో చెప్పాను, vijayawada లో వాళ్ళ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఇంకా ఎంబీబీఎస్లో కూడా చేరలేదని చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడాను మన ప్రాంతంలో ఈ సేవలను వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తూ ఈరోజు ఉన్నటువంటి టెక్నాలజీ పరంగా టెలిమెడిసిన్ సర్వీసెస్ని వారు అందించడం ఇది ఒక బ్లాక్లో కూడా చూడడం జరిగింది. వారు గుంటూరు, vijayawada, Ongole 3 హాస్పిటల్స్ కూడా artificial intelligence, deep technology, telemedicine అంటే అనుసంధానం చేయడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ టెక్నాలజీని అన్ని రంగాల్లో, ముఖ్యంగా వైద్య రంగంలో కూడా అందజేయాలనేది వారి ఆలోచన. అందులో భాగంగా విశాఖపట్నంలో మొదటిసారి గ్లోబల్ సమ్మిట్ కూడా ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. దీనికి శ్రీధర్ గారు కూడా వాళ్ళు అటెండ్ అయినట్లు వారు ఆ కార్యక్రమం గురించి తెలియజేయడం జరిగింది. ఇది మన ప్రభుత్వంలో త్వరలో జనరల్ హాస్పిటల్స్, టీచింగ్ హాస్పిటల్స్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ని మనం స్టార్ట్.